నమస్తే బాబాయ్.
నమస్తే.
బాబాయ్ మీ పేరు?
నా పేరు నాగరాజు.
ఏం చేస్తుంటారు బాబాయ్?
వ్యవసాయ పనులే.
వ్యవసాయ పనులు. బాబాయ్ ఎలా ఉంది ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రి ఈ సంవత్సరం పూర్తి అవుతా ఉంది. ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
బాగానుందండి.
బాగానే ఉందా? ఇప్పుడు వ్యవసాయంలో ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి మీకు వ్యవసాయ రంగంలో?
వ్యవసాయం నేను చేయను, కూలీనాలి పోవటమే.
కూలీనాలు పోతూ ఉంటారు. ఏంటి రోజుకి ఎంత సంపాదిస్తారు మామూలుగా?
ఏమొస్తాయి మాకు? ఓ రోజు పనులు అయ్యి ఏమొస్తాయి?
పనులు ఏమి లేవంటారా?
ఆ కరువు పనులకే పోతున్నాం.
బాబు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కదా, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, chandrababu naidu గారి పరిపాలన బాగాలేదు అంటున్నారు కొంతమంది మాట్లాడుతున్నారు. నిజమా అబద్ధమా?
తెలవదు, నాకు తెలవదు, ఆ విషయం తెలవదు.
అదేలే.
చెప్పండి.
ఇప్పుడు రేషన్ వ్యాన్లు రద్దు చేశారు, ఇప్పుడు రేషన్ మళ్ళీ డిపోలు వేస్తా ఉన్నారు. ఎలా ఉంది పద్ధతి?
బాగానే ఉందండి.
ఇది కరెక్టా? ఆ రేషన్ వ్యాన్లు కరెక్ట్ అంటావా?
ఇదే కరెక్టు, ఇదే కరెక్టు.
ఇదే కరెక్ట్ అంటావా?
సుఖం అంటే ఎవడు సుఖం వాడు చెప్పుకుంటాడు కానీ ఇదే కరెక్ట్ అండి.
అంతే కదా మరి. మరి గతంలో ఇప్పుడు రేషన్ వ్యాన్ ఉన్నప్పుడు నువ్వు వెళ్ళలేదనుకో, రేషన్ వ్యాన్ వెళ్ళిపోయి దాన్ని ఎలా రేషన్ లేకుండా ఉండేది. ఇప్పుడు అలా కాకుండా డిపోలు పెట్టడం కరెక్టే కదా?
15 రోజులు ఎప్పుడు వెళ్ళినా ఇస్తాడు.
ఎప్పుడు వెళ్ళినా వస్తుంది.
ఇప్పుడు వెళ్దాం, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయండి.
అంటే గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి? కూటమి ప్రభుత్వం వచ్చినారు.
గతంలో ఏం బాగోలే, ఇప్పుడే బాగున్నాయి.
ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, చక్కగా ఉన్నాయి.
ఎలా ఉంది? మీ ఏరియా ఎమ్మెల్యే గారు ఎవరు?
ప్రభాకర్ గారు దుగ్గిర
ప్రభాకర్ గారు. ఎలా ఉంది దెందులూరు ప్రభాకర్ పరిపాలన ఎలా ఉంది?
బాగా చేస్తాడండి ఆయన.
ఆయన దగ్గరికి ఆయన కష్టం చెప్పుకుంటే వెంటనే తీరుస్తున్నారు ఆయన,
అసలు ఏం తేడా లేదు, చెప్తే మట్టుకి ఇబ్బంది ఏమీ లేదండి.
ఇబ్బంది ఏం లేదు కదా? మీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం పరిపాలన బాగోలేదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడతారు తప్ప ప్రజల్లో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. మీరు చాలా రోజులు బట్టి మన పబ్లిక్ బయట్స్ తెస్తా ఉన్నారు, మీరు వింటూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. చాలామంది చెప్పేటువంటి మాట ఏంటి? chandrababu naidu గారి పరిపాలన 100% బాగానే ఉంది, కాస్త పథకాలు లేట్ అవుతా ఉన్నాయి, ఆ పథకాలు కూడా ఇస్తే 2029లో కూడా గెలిచేది chandrababu naidu అంటూ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇంకొకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడానికి ముందుంటారు. వాళ్ళు చేసేటువంటి పరిపాలన నచ్చకే కదా ప్రజలు 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ఈ రోజున మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఇదిగో chandrababu naidu అలా చేశాడు, నారా లోకేష్ ఎలా చేశాడు, పవన్ కళ్యాణ్ ఎలా చేస్తా ఉన్నాడు అని చెప్పి రోజుకొక అంశంకి బురద జల్లే రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రీసెంట్గా వెన్నుపోటు దినం అంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. వెన్నుపోటు దినం ఏంటి? ఎవరు వెన్నుపోటు పొడిచారు? నువ్వు కదా ప్రజల్ని వెన్నుపోటు పొడిచింది. ప్రజల్ని వెన్నుపోటు పొడవబట్టే కదా ప్రజలు నీకు అసలు అధికారంకి పనికిరాడు, ప్రతిపక్షానికి కూడా పనికిరాడు అంటూ జగన్మోహన్ రెడ్డి అనే వాడిని 11 సీట్లు పరిమితం చేసింది. వైఎస్ఆర్సీపీ పార్టీని కనుమరుగు లేకుండా చేశారు. ఈరోజు వెన్నుపోటు పొడిచింది నువ్వే, ప్రజల్ని వెన్నుపోటు పొడిచావయ్యా. నిన్ను ఎవ్వరూ వెన్నుపోటు పొడవడం కాదు, లేదంటే టీడీపీ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు నిన్ను వెన్నుపోటు పొడిచారని చెప్పి అన్నట్టు మాట్లాడుతూ ఉన్నావు. పథకాలు ఎగ్గొట్టారని చెప్పి మాట్లాడుతున్నావు. ఏ పథకాలు ఎగ్గొట్టారు? కేవలం సంవత్సర పరిపాలన మాత్రం పూర్తయింది. ఈ సంవత్సర పరిపాలనలో chandrababu naidu గారు చేసిన పనులేంటి చూసి ఒకసారి. ఒకటి, 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు చేశారు. అన్న మాట ప్రకారం 4,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. నీలాగా 250 250 అని చెప్పి దశల వారీగా ఏం పెంచలేదే.
ఆన్ the spot ఏదైతే అన్న మాట ప్రకారం ఖచ్చితంగా ఫంక్షన్లు అన్నటువంటి మాటకి ఏదైతే ఇచ్చారో ఆ ఫంక్షన్లు అందజేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. వికలాంగులకి నువ్వు 3,000 రూపాయలు ఇస్తే chandrababu naidu గారు 6,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. పూర్తిగా మంచానికి పరిమితమైనటువంటి వికలాంగులకి నువ్వు 6,000 రూపాయలు ఇస్తే chandrababu naidu గారు ఏకంగా 15,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఫంక్షన్ల విషయం ఇలాగుంటే దీపం పథకం కింద ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఇందులో ఇంకా తప్పే ఉంది చెప్పు. అన్నా మాట ప్రకారంగా 2 పథకాలు అవలంబించారు. నువ్వు సంవత్సర పరిపాలనలో ఎన్ని పథకాలు ఇచ్చావయ్యా? నవరత్నాలను పెట్టి కేవలం ఒకే ఒక పథకం ఇచ్చావు, అది కూడా అమ్మఒడి. అది 12-13 నెలలు ఇచ్చినట్టున్నావు. అంటే సుమారు నీకు సంవత్సరం 2 నెలలు పట్టింది. ఈ అమ్మఒడి కూడా ఫస్ట్ మాత్రం బాగానే ఇచ్చావు. తల్లుల ఖాతాలు అందరికీ 15,000 రూపాయలు వేస్తామని చెప్పి అప్లై చేసుకోమన్న వాళ్ళకి వేసావు. కానీ చాలామందికి 75% అప్లై చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ 60% అప్లై అయ్యి 15% ఏదో ఏదో కారణంతో రిజెక్ట్ చేయడమే తప్ప 100% అయితే అవ్వాల. 75% అప్లికేషన్లు పెట్టుకుంటే అందులో 60% మాత్రమే అమ్మఒడికి అర్హులైన వాళ్ళు. 15% ఆ కాగితం లేదు, ఈ కాగితం లేదు, అటు పోయింది ఇటు పోయింది, అది ఇది ఇది అని చెప్పి రకరకాల కారణాలతో రిజెక్ట్ చేశారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేటువంటి పనులు స్టార్టింగ్ నుండి ఎలా చేసుకుంటూ వచ్చావు. 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి దశల వారీగా 250 250 అని చెప్పి కరెక్ట్గా సిగ్నేచర్ చేసే టైంలో చెప్పావు. అంటే అక్కడ స్టార్టింగ్ మోసం చేసావు. తర్వాత అమ్మఒడి విషయంలో కూడా అలాగే మోసం చేసావు. రిజెక్ట్ అవ్వడం, కొంతమందిని ఇలా చేయడం చేసావు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అలాంటి వీటికి తావు లేకుండా ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకునే క్రమంలోనే అక్షరాల ఇస్తానన్నటువంటి డబ్బులను అలా ప్రజల అకౌంట్లో పడేలా జమ చేస్తూ ఉన్నారు. ఈ రోజున జూన్ నా స్కూల్స్ రీఓపెన్ అయ్యే లోపు 12 ఓపెన్ అవుతాయి లేకపోతే 14 ఓపెన్ అవుతాయి, ఖచ్చితంగా రీఓపెన్ అయ్యే లోపు ప్రతి తల్లుల ఖాతాల్లో ఎంతమంది అయితే తమ పిల్లలు చదువుకుంటున్నారో ప్రతి తల్లుల ఖాతాల్లో ఏటా 15,000 రూపాయలు వారికి ఆ అకౌంట్లో జమ అయ్యే విధంగా chandrababu naidu గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఇదే నెలలో ఏదైతే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అని చెప్పి ఉన్నారో ఆ ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా రూపుమాపే విధంగా చర్యలు తీస్తూ ఉన్నారు. ఇంకొకటి, ఈ రోజున అన్నదాత సుఖీభవ కింద రైతులను ఆదుకుంటాము, 20,000 రూపాయలు ఇస్తామన్నటువంటి ఆ వాగ్దానాన్ని కూడా chandrababu naidu గారు నెరవేర్చే దిశగా అడుగులు ముందుకేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటే, ప్రభుత్వం మారేటప్పుడు కాస్త టైం అంటూ ఇవ్వాలి. రేపొద్దున మీ పార్టీ వచ్చినా లేకపోతే ఇంకో పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా సరే కాస్త 1 ఇయర్ అయినా టైం ఇవ్వాలి. కానీ ఈ రోజున 1 ఇయర్ పూర్తయ్యే లోపు అభివృద్ధి పనులు కూడా ఒకసారి చూడండి. పథకాలు ఒక్కటే కాదు, అభివృద్ధి పనులు కూడా కూటమి ప్రభుత్వం ఎంతలా ఉందో ఒకసారి చూడండి. అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు, ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకున్న పోలవరం ప్రాజెక్టు ఉరుకులు పెడతా ఉంది. ఉచిత ఇసుక పాలసీని అవలంబించేపటికి భవన నిర్మాణ కార్మిక రంగాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కడికి ఉపాధిగా వాళ్ళ యొక్క జీవన విధానం కొనసాగించుకుంటా ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు.
అంతేకాకుండా ఈ రోజున ఎస్సీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ లోన్ల పేర్లు మనం వింటున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ లోన్లన్నింటిని తీసేసి ఎస్సీ బీసీ యొక్క నిధులన్నింటిని పక్కదారి మళ్ళించి అసలు మన యొక్క నిధులన్నింటిని ఏం చేశాడో జగన్మోహన్ రెడ్డికే తెలియాలి. ఇలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ యొక్క దరిద్రపు పరిపాలనకి ప్రజలు స్వస్తి చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా, ఎవరు ఎవరిని వెన్నుపోటు పొడిచారో ప్రజలకు తెలుసు కాబట్టి నువ్వు రాజశేఖర్ రెడ్డి బిడ్డవి, రాజశేఖర్ రెడ్డి లాగా పరిపాలన చేస్తావని చెప్పి ప్రజలు నమ్మి నీకు ఒక్క అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఏ రకంగా ఆడుకున్నావయ్యా? ఒక్కటా రెండా? ఒక పక్కన పథకాలు ఇస్తానే అంటావు, ఇస్తున్నావు, అందరికీ మంచి పేరు తెచ్చుకున్నావు. అబ్బా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తున్నాడు, అబ్బా మంచోడు, బాగా పరిపాలన చేస్తాను అనుకున్నాను తప్ప ఒక చేత్తో ఇచ్చి రెండో చేత్తో దోచుకుంటున్నాడు, లాక్కున్నాడు అనే విషయం మెల్లమెల్లగా ప్రజలకు అర్థమైంది. దోచుకో దాచుకో పంచుకున్నట్టు నువ్వు నీ యొక్క మంత్రులు ఇలాగే కొనసాగలే చేశారు. ఇంకోటి, ఒక చేత్తో ఇచ్చి రెండో చేత్తో ఎలా లాక్కుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీరు తప్పు చెప్తున్నారు అనుకోవచ్చు. ఒకసారి సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. 10,000 రూపాయలు ఆటో వాళ్ళకి ఇచ్చేవాడు. ఆ రోజున అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేవారు, పాలాభిషేకాలు కూడా చేసేవారు. తర్వాత నెక్స్ట్ డే ఏమయ్యేది, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఉంటే నీకు ఆ కాగితం లేదు, ఈ కాగితం లేదు, అదిగో అది లేదు, ఇది లేదు, రాయి 30,000 రూపాయలు ఫైన్స్, ఇదిగో నువ్వు ట్రాఫిక్ రూల్స్ అధిగమించు, ఇదిగో 20,000 ఫైన్ నీకు అని చెప్పి ఆటోలు పర్టికులర్గా టార్గెట్ చేసేవారు. బాగా అబ్జర్వేషన్ చేసి చూడండి. ఆ యొక్క ఏదైతే వాహనమిత్ర తీసుకున్న దగ్గర నుంచి ఒక నెల రోజుల తర్వాత మొత్తం అన్నీ తేడాగా ఉండేది. ఆ రోజున రూల్స్ మరీ ఎక్కువైపోయి తర్వాత కొన్ని రోడ్లైనా సవ్యంగా ఉండేవి అంటే రోడ్లు కూడా సవ్యంగా ఉండేవి కాదు. ఎక్కడ చూసినా సరే గుంతలమయం. ఆ యొక్క ఆటో ఖర్చులుగా జగన్మోహన్ రెడ్డి చేయడం రిపేర్కి సరిపోయాయి. ఇవన్నీ మరి ఎలాగెళ్తాయంటే మరి ఎటు చూసినా సరే గవర్నమెంట్కి ట్యాక్స్ వెళ్ళదు కదా. ఒక నట్టు ఊడిపోయిన ఆటోకి నట్టు కొనుక్కున్నా సరే దాంట్లో ఎంత 10 పైసలే సరే గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో వెళ్ళద్ది. సో ఇలాగా ఎటు చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డి మాత్రం సేఫ్ సైడ్లో ఉన్నట్టు తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇరకాటంలో పెట్టాడు. ఈ రోజున 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అది చేసాడు ఇది చేసి అని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఒకటే, ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన నచ్చకే ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. 2029 అంటావా, రేపు పొద్దున్న చూసుకుందాం. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇస్తానన్న పథకాలను ఇచ్చేస్తే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి ఊసు కూడా ఉండదు, రాబోయే రోజులు డిపాజిట్లు కూడా రావు.